Jeevapu Matalu, సజీవపు మాటలు, నీ బ్రతుకును మార్చి దేవుని మాటలు. నిరాశలను తొలగించే Jeevapu Matalu.
Hrudaya Pariksha అని పద్నాలుగవ మెసేజ్ మీరు వింటున్నారు. ఈరోజు మరి వ్యర్థమైన మాటలు మనము తొలగించుకోవాలి. అది దేవుని వాక్యం అనే అర్థంలో చూసుకొని ఈ పాపాన్ని, ఇది కూడా పాపమే, నాలుక వల్ల దోషము, నా నాలుకతో నేను పాపము చేయకుండానట్లు. అంటే నాలుకతో కూడా పాపం చేస్తారా? పాపం చేయడానికి మరి నాలుక ఈ విధంగా వాడబడుతుందా అని మరి నేర్చుకోవాలి. నాలుకతో కూడా పాపం చేస్తున్నాం, నాలుకతో దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తున్నాం, నాలుకతో కీడు ఇతరులకు కల్పిస్తున్నాం, నాలుకతో కొన్ని కుటుంబాలను కూల్చేస్తున్నారు, నాలుకతో కొండములు చెప్తున్నారు, నాలుకతో వ్యర్థమైన మాటలు, నాలుకతో ఇతరులను విమర్శించడం, కత్తిపోటు వంటి నాలుకలు ఉన్నాయట. కనుక ఈ నాలుక మరి గురించి ఒక అధ్యాయం ఉంది పరిశుద్ధ గ్రంథంలో. There is one chapter about the tongue. అంటే ఎంత ప్రాధాన్యమైందో చూడండి. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం చూడండి. సర్ప సంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలకగలరు? ఏమని సంబోధిస్తున్నాడు? సర్ప సంతానం. మరి హృదయమందు నిండి ఉండు దాన్ని బట్టి నోరు మాట్లాడును కదా. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండు. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పునొందుదు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పునందుదు. ఎంత బాగుంది, క్లియర్గా ఉంది కదా ఇది. యేసుప్రభు చెప్పిన మాటనే ఇది. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. సజ్జనుడు ఎప్పుడు కూడా తన మంచి ధననిధి, హృదయం అంటే ఒక ధననిధికి పోల్చినాడు. ఆ ధననిధి నుండి మంచి విషయములు తీసుకొస్తాడట. నీతిమంతుని నోరు జీవపు ఊట. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. నీతిమంతుని నోరు జీవపు ఊట. చెడ్డవాడు దుర్జనుడు వాని హృదయంలో నుండి దుష్ట కార్యాలు తీసుకొని వస్తాడు నోటి ద్వారా. నీ నోరు జాగ్రత్త, నోరు జర భద్రం. హల్లెలూయా.
నోరు జర భద్రం, ఇష్టం వచ్చినట్టు వాగుతారు కొందరు. అసలు ఒక కంట్రోల్ అని, ఒక నిగ్రహ శక్తి అని, ఒక బ్రేక్ లేకుండా మాట్లాడతారు. కొన్ని కప్పలు ఏం చేస్తుంది తెలుసా, బెక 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 బెకమ అంటది. ఎందుకంటే అసలు ప్రయోజనమే లేదు. అది చెరువులో అరుస్తుంటాయి, బండ మీద, భూమిలో భూమి మీద ఉంటుంది, నీళ్ళలో కూడా ఉంటుంది కదా. అది బండ కింద కొన్నిసార్లు దాక్కొని అరుస్తూ ఉంటుంది. అసలు ఏమీ అర్థం లేదు, ప్రయోజనమే లేదు ఆ అరుపులకు. బెక బెక బెకమని అరుస్తుంటాయి. అలాగే కొందరు మనుషులు ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతుంటారు అనమాట. ఇది విశ్వాసికి తగునా? తగదు. విశ్వాసి తన నోరును చక్కగా కాపాడుకోవాలి. అందుకే మరి నా నోటికి నేను చిక్కం పెట్టుకుంటాను, భక్తిహీనుడు నా ఎదుట ఉన్నప్పుడు నేను నా నోటికి ఏం చేస్తాను? చిక్కం పెట్టుకుంటాను. ముప్పై తొమ్మిదో కీర్తన మొదటి వచనంలో, నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకుంటేని. భక్తిహీనులు మాత్రం కాదు, ఇంట్లో కొందరు ఊరికే గొడవ చేయడానికి సిద్ధంగా ఉంటారు. సమస్య ఎదురవుతుందంటే వెంటనే నోరును నీ అదుపులో ఉంచుకోవాలి. ఈరోజు ఈ వర్తమానం విన్నాక మనం సరిపడాలి. విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు అని సామెతలు పది పంతొమ్మిదో వచనంలో ఉంది. పగటి మాటలు పనికి చేటు, రాత్రి మాటలు నిద్రకు చేటు అంటారు. పగలు మాట్లాడితేనేమో పనికి అభ్యంతరంగా ఉంటుంది, రాత్రి నువ్వు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే నిద్రపోవడానికి సమయము ఉండదు, నీ శరీరానికి విశ్రాంతి దొరకకుండా నీకు మరి బాధ కలుగుతుందని. పగటి మాటలు పనికి చేటు, రాత్రి మాటలు నిద్రకు చేటు. మరి వాక్యము పెక్కు మాటలు మాట్లాడేవాడు బుద్ధిహీనుడని ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయము మూడు, విస్తారమైన పనిపాట్ల వల్ల స్వప్నం పుట్టును, పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగును. తర్వాత ఆరో వచనం చూడండి, నీ దేహమును శిక్షకు లోబరుచునంత పని నీ నోటి వలన జరగనీయకు. ఈరోజు సందేశం పేరేంటి? వ్యర్థమైన మాటలు. వ్యర్థమైన మాటలు పలుకో. కొన్నిసార్లు నీ దేహానికి కీడొస్తుంది, నువ్వు ఇష్టం వచ్చినట్టు వాగుతావు, దాని తర్వాత దెబ్బలు పడేది శరీరానికి అనమాట. అందుకే జ్ఞాని ఎంత జ్ఞానయుక్తమైన మాటలు ఇది. నీ దేహమును శిక్షకు లోబరిచినంత పని నీ నోటి వలన జరగని. సామెతల గ్రంథం పదిహేడు ఇరవై ఎనిమిది చూడండి. ఒకడు మూడునై మూడుడైనను మౌనముగా ఉండే నిడల జ్ఞాని అని ఎంచబడును, అట్టివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడు. నీకు దేని గురించి అన్నా మంచి అవగాహన లేదంటే మౌనంగా ఉండడం మంచిది, ఎందుకంటే నీకు తెలియదు కాబట్టి. నువ్వు నోరు తెరిస్తే నీ బుద్ధిహీనత అంతా కూడా బయటపడుతుంది. కాబట్టి కొన్నిసార్లు మౌనంగా ఉంటే ఇతరులు నిన్ను వివేకి అని అనుకోవచ్చు. నువ్వు నోరు తెరిస్తే నీ బుద్ధిహీనత వాళ్ళ కనపరిచినట్టే. కాబట్టి నీవు మితముగా మాట్లాడితే తెలివిగలవాడు అని ఇరవై ఏడో వచనం, మితముగా మాట్లాడువాడు తెలివిగలవాడు, శాంత గుణము గలవాడు వివేకము గలవాడు.
మితంగా మాట్లాడడం, శాంతంగా మాట్లాడడం, ఇవన్నీ సుగుణాలు అన్నమాట. విశ్వాసకి ఇవన్నీ కావాలి. మనం సామెతలు పదిహేను మొదటి వచనం చూడండి. మృదువైన మాట క్రోధమును చల్లార్చు. కోపిష్ఠుల దగ్గర కూడా చక్కగా మరి దేవుని బిడ్డగా ఉండాలంటే నీ నోరు భద్రంగా ఉంటేనే దైవాశ, దేవుని కనికరం నీ కుటుంబం మీదకి వస్తుంది. కోపిష్ఠులతో సహవాసం చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. వారి కోపాన్ని రేపడం కాదు, నీ మృదువైన మాటల ద్వారా వారి కోపాన్ని ఏం చేయాలి నువ్వు? చల్లార్చాలి. చప్పట్లు కూడా దేవుని స్తుతి. చాలా కోపం వచ్చినప్పుడు చాలా శాంతంగా ఉండాలి. మరి అప్పుడు దేవుని కనికరం నీ కుటుంబం మీదకి దిగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మృదువైన మాట క్రోధమును చల్లార్చు. నొప్పించు మాట ఏమవుతుంది? కోపాన్ని రేపుతుంది. కాబట్టి అందుకే సామెతలు పద్దెనిమిదిలో ఒక మాట మీరు చూడండి, ఇరవై ఇరవై ఒకటి చదువుతున్నాను. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును. ఇరవై ఒకటో వచనం, పద్దెనిమిది ఇరవై ఒకటి సామెతలు. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. అంటే బా ఎంత గొప్ప జ్ఞానయుక్తమైన మాటలు పరిశుద్ధ గ్రంథంలో నాలుక గురించి ఉన్నది. నాలుకలో జీవం ఉందట, నాలుకలో మరణం ఉందట. Life and death are in the power of the tongue. కనుక ఎంత జాగ్రత్తగా ఉండాలి. అందుకే దావీదు ప్రార్థన చేస్తాడు కదా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీకు అంగీకారంగా ఉండాలి. నా నోటి మాట. కొందరు చెడ్డ మాటలు కుమ్మరిస్తూ ఉంటారు. ఇంగ్లీష్లో తిట్టినా, తెలుగులో తిట్టినా, ఉర్దూలో తిట్టినా చెడ్డ మాటలు చెడ్డ మాటలే. కాబట్టి చెడ్డ మాటలు మాట్లాడు. చెడ్డ మాటలు మాట్లాడితే నీ ఆయుస్సు తరిగిపోతుందని వాక్యము సెలవిస్తుంది. మీరు కీర్తనలు ముప్పై నాలుగు చూడండి, చెడ్డ మాటలు పలుకుతే. పదమూడు, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొను. చెడ్డ మాటలు పలకకూడదు. దాని ముందు పన్నెండవ వచనం, బ్రతకగోరు వాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరు వాడు ఎవడైనా ఉన్నాడా? వాడు చెడ్డ మాటలు పలకవద్దు. అనేక దినాలు మంచి బ్రతకాలి, సుఖంగా, క్షేమంగా, సమాధానంగా, దేవుని దీవెన, మనుషుల దయ కావాలంటే నీ నోటికి చెడ్డ మాటలు రావద్దు. ఎందుకంటే నీ ఆయుస్సు తరిగిపోతుందని అర్థం. మరి మీరు సృష్టి చూసినప్పుడు దేవుడు మనల్ని నిర్మించిన రీతి కూడా ఎంత అద్భుతంగా ఉందండి. రెండు కళ్ళు ఇచ్చినాడు, రెండు చెవులు ఇచ్చినాడు, నాలుకలు ఎన్ని ఇచ్చిండు? ఒకటే ఇచ్చినాడు. అంటే నువ్వు మాట్లాడేదానికంటే డబుల్ చూడాలి, డబుల్ వినాలి. హల్లెలూయా చెప్పండి ఒకసారి. You have to see double, hear double, then speak only single.
అర్థమైందా? అర్థమైంది కదా. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదే వచనం, నా ప్రియ సహోదరులారా, మీరే సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానమించువాడై ఉండాలి. ఇరవై ఆరు చూడండి, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడని అనుకుని నెల వాని భక్తి వ్యర్థమే. ఎంత ఘాటైన మాట ఇది. ఎవడైనా చాలా భక్తి ఉంది నాకు అని అనుకొని నోరు అదుపులో లేకుంటే, ఆత్మ నియమంలో నోరు నియంత్రణలో లేకుంటే వాని భక్తి వేస్ట్ అంట. ఎందుకంటే వాడు నోరునే వాడు అదుపులో పెట్టుకోలేకపోతున్నాడు, వాని ఆత్మ ఏమి స్వాధీనం తన స్వాధీనంలోనే ఉన్నదని అర్థం. మరి మూడో అధ్యాయంలో ఇక్కడే చూడండి, ఇంకా మరి తీయకుండా యాకోబు మూడో అధ్యాయంలో ఉంది కదా, నాలుక గురించే ఉందన్నమాట. రెండవ వచనం చూడండి, అనేక విషయంలో మనం అందరం తప్పిపోతున్నాం. ఎవడైనాను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపం లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందంచుకున్న శక్తి గలవాడు. హల్లెలూయా. ఉపవాసం ఉన్నప్పుడు ఎక్కువ మాట్లాడొద్దు. ఇంకా మీరు ఇంటికి వెళ్ళి మూడో అధ్యాయం మొత్తం చదవాలి. ఐదో వచనం చూడండి, అలాగనే నాలుక కూడా చిన్న అవయమైనను బహుగా అదిరిపడు. ఈ నాలుక చూస్తే దానికి ఎముక లేదు, నరం లేదు, అసలు ఏంటిది, దీని ద్వారా ఇంత కీడు ఇంత మేల కదా. అని శరీరంలో చాలా బలహీనమైనది, కానీ చేసే పనులు ఇంతంత కాదు. అందుకే శరీరంలో మిక్కిలి చిన్నది నాలుక చిన్న అవయమైన బహుగా అదిరిపడను. ఎంత కొంచెం నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెడుతుంది. ఒక మాట చాలు అడవి తగిలిపెట్టినట్టు. అలాగే మరి నాలుక ద్వారా వచ్చే కీడు అంతగా ఉంటుందని వాక్యంలో ఉంది. ఇంకా మీరు చదువుకోవచ్చు. ఒకే నోటితోటి ఆశీర్వచనము, ఒకే నోటితోటి శాపవచనం. అందుకే ఇక్కడ వాక్యంలో చూస్తున్న ఒక్క జల నుండి తీయని నీరు చేదు నీరు ఎలాగూ ఉబుకుతుంది. కొందరు ఇతరులను చాలా సునాయాసంగా విమర్శిస్తూ ఉంటారు. ఈ శిలువ ధ్యానంలో ఈ స్వభావాలన్నీ మనం వదిలిపెట్టాలి. హృదయ శీర్షిక, Hrudaya Pariksha అనే శీర్షికలో ఉన్నాం కాబట్టి, దేవా ఊరికూరికే నా నాలుకను పారేసుకుంటున్నానా, నా నాలుక ద్వారా ఇతరులకు ప్రయోజనకరమే ఏది లేదా, ఇతరులకు దీవెనకరంగా ఉండాలి నా నోరు నా నాలుక అని నువ్వు ప్రార్థన చేయాలి. విమర్శించడము అది దేవుని బిడ్డలకు తగదు. చూడండి, నువ్వు విమర్శించేటప్పుడు ఇలాగ పెట్టి చూపెడతావు కదా, వేలు పెట్టి తిరస్కరించడం అంటాడు. అది ఒక భక్తుడు ప్రసంగం చేస్తే వినాను, ఇలాగంటేనట ఒక్కటే వేలు అటు ఉంది కానీ మూడు వేలు నీ తట్టుంది, దేవుడు న్యాయకర్త అని చూపెడుతుందట. గాడ్ is the judge అని అంటుందట. విమర్శించడం ఎప్పుడు కూడా సాతాను స్వభావం. ప్రకటన గ్రంథం పన్నెండు పదిలో మనం చూస్తున్నాం, రాత్రి పగళ్ళు సాతానుడు దేవుని బిడ్డల మీద ఏం చేస్తున్నాడట? నేరారోపణ చేస్తున్నాడట, దోషారోపణ చేస్తున్నాడట.
అయితే సాతాను శిష్యులు ఇతరులను విమర్శిస్తే మనం సాతాను, we become the disciples of Satan. కాబట్టి విమర్శించడం కంటే వారి కొరకు ప్రార్థన చేయడం, మృదుగా వారికి మంచి సలహాలు ఇవ్వడం మంచిదని మనం నేర్చుకుంటున్నాం. విమర్శించే స్వభావం ఉంటే తొలగించుకోవాలి. రెండవది, చాలామందికి కొండెములు చెప్పడం అలవాటు నాలుకతో. కొండెములు చెప్తున్నావా, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ. కొందరికి చాలా అలవాటు ఇది. కానీ దీని ద్వారా నీకేం దీవెన రాదు, ఉన్న ఆశీర్వాదాలన్నీ పోగొట్టుకుంటావు. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ కాదు, ఎక్కడ మాటలు అక్కడే అంతే. ఇక మళ్ళీ తీసుకుపోవద్దు ఇంకో దగ్గర. ఈ కొండెములు చెప్పే అలవాటు ద్వారా మరి చాలా కుటుంబాలు కూడా కూలిపోవడం మనం చూస్తున్నాం. దీని ద్వారా వాక్యం ఏమంటుంది? సామెతలు ఇరవై ఆరు ఇరవై ఒకసారి చూడండి. కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేని ఎడల జగడము చల్లారం. బా, కొండెగాడు అంటే అంత కీడు చేసేవాడని వాక్యము సెలవు. ఇరవై ఆరు ఇరవై రెండు చూడండి. కొండగాని మాటలు రుచిగల పదార్థముల వంటివి, అవి లో కడుపులోనికి దిగిపో. కొండగాడు చాలా మరి ఎంత ఆకర్షణీయంగా మాటలు ఉంటాయంటే అబ్బా, వింటున్న కొలది ఇంకా వినాలనిపిస్తుంది, ఇంకా చెప్పు ఇంకా చెప్పు. చాలామంది స్త్రీలు పని అంత అయిపోయినాక ఇదే పని ఇదే పని. భక్తులు మనల్ని గద్దించినప్పుడు మన ప్రవర్తన ఏం చేయాలి? సరి చేసుకోవాలి. హల్లెలూయా చెప్పండి ఒకసారి. నీతిమంతులు మనం కొట్టుట కూడా మనకు ఉపకారం అంట. నీతిమంతుడు ఎవరైనా కొట్టినారనుకో, బా స్తోత్రం స్తోత్రం హల్లెలూయా అనుకోవాలి. ఎందుకంటే నువ్వు చక్కగా అయిపోతావు అనమాట. కొట్టేటోళ్ళు లేరు ఇప్పుడు, కొట్టేంత ధైర్యమో మీరు కొడితే ఊరుకుంటారండి. నీవు కొండెములు చెప్పడం మానాలి. It will not benefit you. ఎందుకు చెప్పాలి ఇతరుల కార్యం? మూడో వ్యక్తి గురించి మాట్లాడడానికి నీకు ఏం అధికారం ఉంది? అసలు ఎందుకు మాట్లాడాలి? What is your business? నీ పని ఏంటో నువ్వు చూసుకో. నువ్వు సరిగ్గా ఉండు, దేవుని వాక్యం చదువుకో, నీ ప్రవర్తన చక్కగా చేయి. నీ ప్రవర్తన ఇతరులకు సాక్ష్యంగా, ఇతరులు చూసి నేర్చుకునే రీతిగా ఉంటే చాలు కదా. ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడతారో అక్కడ దేవుడు ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా పేరట మీరు నన్ను ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడితే నేను అక్కడికి వచ్చేస్తాను అన్నాడు కదా. ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేస్తే నేను ఆ ప్రార్థన వింటాను అన్నాడు. కానీ ఇద్దరు ముగ్గురు కూడి వ్యర్థమైన మాట, ఇతరుల గురించి మాట్లాడడం, వేరొకరి పేరు పాడు చేయడం, వేరొకరికి కీడు కల్పించడం, లేని వార్తలు పుట్టించడం, ఇవన్నీ కూడా శిక్షార్హమైనవని, దేవుని శిక్ష వస్తుందని మనం భయపడాలి. సామెతలు పది పద్దెనిమిదవ వచనం చూడండి. Proverbs ten eighteen. అంతరంగమున పగ ఉంచుకొనువాడు అబద్ధికుడు, కొండెము ప్రచురం చేయువాడు బుద్ధిహీనుడు. అంతరంగంలో సత్యం కావాలి నీకు, అంతరంగంలో పరిశుద్ధాత్మ వసించాలి. ఇది దేహము దేవుని ఆలయము, పరిశుద్ధాత్మకు ఉండాలి, యేసయ్య ఉండాలి నీ హృదయంలో. కానీ ఇతరుల గురించి పగ పెట్టుకొని ద్వేషం పెట్టుకొని ఉండకూడదు. చాలామందికి స్వభావం ఉన్నది, లోపటొకటి బయట ఒకటి. లోపటేమో కుళ్ళు, వీడు చేస్తే బాగుండాలి, బయటేమో ప్రైజ్ the lord అండి బాగున్నారా, ఉట్టిదనమాట. అది దేవుడు చూస్తున్నాడు. నీకు బాధ ఉంటే నువ్వు ప్రార్థన చేయి, అంతేగాని లేని ఒకటి నటించకు. కపటం, లోపట అంతరంగములంతా పగ, వీడు ఎప్పుడు పోతాడేమో అని చూస్తున్నారు. కానీ బయటికి ప్రైజ్ the lord బాగున్నారా, మీరు బాగుంటే చాలండి, మాకు అంతే చాలు, ఒట్టి మాటలు అన్నమాట. ఇలాంటి వ్యర్థమైన మాటలు తొలగించుకోవాలి. ఇంకొక స్వభావం ఉంది కొందరికి, ముఖస్థుతి చేస్తారు, ఫ్లాటరీ. ఈ నాలుకతోటి వచ్చే పాపాలే నేను చెప్తున్నాను. కొండెములు చెప్పడం, ఇతరులను విమర్శించడం, లేని వార్తలు పుట్టించడం, అబద్ధాలు పలకడం. తర్వాత ముఖస్థుతి. ముఖస్థుతి అంటే they don't mean it but they keep on simply praising. ముఖస్థుతి చేయువాడు నాశనం తీసుకొస్తాడని వాక్యములు. Flattery works for ruin. నువ్వెవరిని ముఖస్థుతి చేసే అవసరం లేదు, అంటే దేవుని స్తుతిస్తే చాలు. మరి కొన్నిసార్లు యథార్థంగా నీకు అనిపిస్తే మెచ్చుకోగానే ఒట్టొట్టిగా ఎవరిని పోగొడొద్దు, వారు పాడైపోతారు. దేవుడే ఘనతకు మరి స్తుతికి ఆరాధనకు యోగ్యుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. తర్వాత పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ మొదటి తిమోతి ఐదు పదమూడులో ఇలా అంటున్నాడు, కొందరు యవన స్త్రీలు విధవరాండ్రు పని పాట లేకుండా ఇంటింట తిరుగులాడుచు బద్ధకస్తులై. చాలా ఖచ్చితంగా పౌలు చెప్తాడు, స్త్రీలు ఇంటింట తిరగకూడదు, బద్ధకురాండ్రుగా ఉండడు ఉండకూడదు. మరి వారు ఇంట భర్తను పిల్లలను ప్రేమిస్తూ ఇంటి పని చక్కగా చేసుకోవాలని ఆదేశిస్తున్నాడు. ఇట్టి వారు ఇంటింట తిరుగులాడుచు బద్ధకురాండ్రై. మరి బద్ధకురాండ్ర కూడా మాత్రం కాదు, వారు ఆడరాని మాటలు ఆడుతున్నారు, ఆడరాని మాటలు, పలకకూడని మాటలు పలుకుతున్నారు. వదరుబోతులను వదరుబోతులు అయిపోతున్నారంట. ఏం పోతులు? వదరుబోతులు. వదరబో వదరుబోతుల జోలికి నువ్వు పోకూడదంట. ఎవరైనా ఎక్కువ మాట్లాడుతుంటే వారి జోలికి నువ్వు పోకూడదు, ఎందుకంటే నీ కీడు వస్తుంది. ఈ వదరుబోతులు అయిపోతున్నారు. తర్వాత పరుల జోలికి పోవువారును అయిపోతున్నారు, జాగ్రత్త అని పౌలు తిమోతికి హెచ్చరిస్తున్నాడు. మరి కొందరు స్త్రీలకు పురుషులకు ఈ అలవాటు ఉంది, మాటి మాటికి ఇంకోరింటికి పోతారు, మాటి మాటికి. వాక్యం ఏమంటుంది? సామెతలు ఇరవై ఐదు పదిహేడులో, నువ్వు మాటి మాటికి నీ పొరుగు వాని ఇంటికి వెళ్ళ. బా, ఇవన్నీ ఉన్నాయి ఆ సిస్టర్ బైబిల్ అంటే అన్నీ ఉన్నాయి రాశాడు. మన జీవన శైలి కావాల్సిన విధానాలన్నీ ఎంతో స్పష్టంగా ఎంతో చక్కగా పొందుగా సమకూర్చబడి ఉంది పరిశుద్ధ గ్రంథం. ఈ గ్రంథం పేరేంటండి? ఈ గ్రంథం చదివితే ఏమవుతాం మనం? పరిశుద్ధం అయిపోతాం. చప్పట్లు కొట్టి దేవుని స్తుతించం. నువ్వు ఏ గ్రంథం చదివినా పరిశుద్ధురాలు కావు, పరిశుద్ధులు కావు. ఈ గ్రంథం చదివితేనే పరిశుద్ధత నీకు వస్తుంది. నీ పాపం అంతా తొలగి నీవు పవిత్రం అయిపోతావు. మాటి మాటికి వెళ్ళొద్దంట పొరుగు వాని ఇంటికి. తప్పకుండా ఒక దినం వాడు నిన్ను ద్వేషిస్తాడు, నీ వలన విసికిపోతాడట. విసుకొచ్చేదాకా.
ఒకరింటికి వెళ్ళొద్దు, నీకు అవసరం లేదు. పడక మీద ఉన్నారు, రోగులుగా ఉన్నారు, ప్రభు పేరట వెళ్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ప్రేమిస్తున్నావు, తగిన సహాయం చేసి ఇంటికి వస్తున్నావు, అంతేగాని మాటి మాటి పోయి అక్కడ మకాన్ వేసి కూర్చొని వారి పనులన్నిటికీ అభ్యంతరంగా ఉండి నీ ఇంటి పనులన్నీ వెనకబడడం అది దేవుని చిత్తము కాదు అని వాక్యము బోధిస్తుంది. మరి ఇంకోటి ఏంటంటే కత్తిపోటు వంటి మాటలు. కొందరు మాటల్లో ఎంత శక్తి, అసలు ఇది వాక్శక్తి అంటారు. దీన్ని ఏమంటారండి? వాక్శక్తి. వాక్శక్తి, ఎంత వాక్చాతుర్యం, ఎంత వాక్శక్తి. కొందరు మరి ఈ వాక్కు కత్తిగా మార్చుకుంటారు. కత్తిపోటు వంటి మాటల చేత ఇతరులకు గాయాలు కలిగించేవారు ఉన్నారు. జ్ఞానుల నాలుక ఎప్పుడు కూడా ఆరోగ్యదాయకమని పన్నెండు సామెతలు పద్దెనిమిదో వచనంలో ఉంది. కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, కానీ జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకం. యాభై ఏడో కీర్తన నాలుగో వచనం ఉంది, వారి నాలుక వాడిగల కత్తిలాగుందట. వాడిగల కత్తి, అది లో హృదయంలోకి దూసుకొని పోయేటాడు. ఈ స్వభావం ఉంటే వదిలిపెట్టాలి. నీ మాటలు ఇతరులకు మరి ఆరోగ్యాన్ని కలగజేయాలట, నెమ్మది కలగజేయాలి. అంటే కత్తిలాగా కత్తిపోటు వంటి మాటలు మాట్లాడినప్పుడు వారి హృదయం గాయపడుతుంది, వారికి దానివల్ల బాధ, మరి సమాధానం కోల్పోతారు. అలా కాకుండా నువ్వు మాట్లాడినప్పుడు ఇతరులకు జీవం రావాలి, సమాధానం రావాలి, శక్తి రావాలి. దేవా, నా నాలుకను ఆ విధంగా వాడుకో, ఇతరులకు ఆరోగ్యదాయకంగా వాడుకో. నాలుకతో చాలా పదునుగా మాట్లాడతారు. అత్త కోడళ్ళు కొట్లాడతారట. నాకు ఇంకా అర్థం కాలే ఎందుకు కొట్లాడతారు. నీ ఇంటికి ఓ బిడ్డ వస్తే బిడ్డతో కొట్లాడతావా నువ్వు? అత్తను ఒక తల్లిగా చూ చూసేంత మర్యాద కోడలకు లేదు. అయినా దేవుని ఆత్మ గలవారు చాలా సమాధానం తెచ్చుకుంటారు వారి గృహంలో. కత్తి పోటులాగా మాట్లాడి గాయాలు చేయడం ఎప్పుడు కూడా నీకు దీవెన తీసుకొని రాదని గమనించాలి. అందుకే ఇలాంటి నాలుకనే పరిశుద్ధపరచమని యెషయా ప్రవక్త యెషయా ఆరు మొదటి కొన్ని వచనాల్లో దేవదూతలు మరి ఆరేసు రెక్కలతో, రెండు రెక్కలతో కళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో పాదాలు కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ దేవుని సన్నిధిలో కోట్లాను కోట్ల దూతలు ఏమని పొగుడుతున్నారు? పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని పొగడం. ఈ యొక్క దృశ్యం, ఈ దర్శనం చూసి భక్తుడైన యెషయా ఏమని ప్రార్థన చేస్తాడంటే, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలవాడను. చూడండి, ఈ పరిశుద్ధమైన సన్నిధి అతనికి ఈ దర్శనము కలిగినప్పుడు మొట్టమొదట ఆయనకు పాపం ఏమి బయలుపడదంటే ఆయన పెదవులు అపవిత్రమైందని, ఆయన నోరు అపవిత్రమైందని. యెషయా ఆరు ఐదు నుండి చదువుతాను. నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని.
అంటే పెదవులు అపవిత్రంగా ఉంటే నాశనం వస్తుందని అర్థం. నశించిపోయినాను. రాజును సైన్యములకు అధిపతి యెహోవా నేను కనులారా చూస్తున్నాను అనుకుంటా. అప్పుడు ఆ సెరాపుల్లో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయేనని. అపవిత్రుడని గమనించినాడు, గ్రహించినాడు. అపవిత్రమైన నోరు, అపవిత్రమైన ప్రజల మధ్యలో ఉన్నాను, నాకు పవిత్రత కావాలి, నా నోరు శుద్ధి కావాలి, నా నాలుక పవిత్రం కావాలి, ఇప్పుడే నేను సేవ చేయాలి. ఆ యొక్క తీవ్రత ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పౌలు భక్తుడు కొలసీలకు రాస్తూ ఒక మాట చివరిగా మనం చదువుకుందాం. కొలసీ పత్రిక నాలుగో అధ్యాయము, ఎలాగో విశ్వాసి మాట్లాడాలి, ఆరో వచనం. ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలనో అది మీరు తెలుసుకున్నటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడు. హల్లెలూయా. ఇలా ఉండాలి విశ్వాసి నోరు, ఎప్పుడు కృపతో నిండి ఉండాలి, కృప ఉండాలి. నువ్వు ఒక మాట మాట్లాడితే దాంట్లో దేవుని ప్రేమ, దేవుని కృప ఉండాలి. దేవునికి స్తోత్రం. లేకుంటే నీ నోరు మూసుకొని ఉంటే మేలు, నీ నాలుక అంగిటిని అంటుకొని మౌనంగా ఉంటే మేలు అనమాట. అది ఇతరులకు కీడు రాదు, నీకు కీడు రాదు. వ్యర్థంగా నువ్వు మాట్లాడకూడదు. నువ్వు మాట్లాడితే నోరు విప్పితే ఏం రావాలి? కృపాసహితమైన మరి మాటలే రావాలని వాక్యంలో మనం చూస్తున్నాము. కృప మిళితమై ఉండాలి, సత్యం మిళితమై ఉండాలి, రుచిగలదిగా ఉండాలి. కూరలో ఉప్పు ఎంత వేస్తామని మనం? ఉప్పు చాలా అవసరమని ఇంత గరిటెడం చేస్తావా? లేదు. ఎంత వేస్తావు? సరిపోయినంత, అంతే కదా. కొద్దిగా తక్కువైనా రుచి ఉండదు, కొద్దిగా ఎక్కువైనా రుచి ఉండదు. సరిగ్గా సరిపోయినంత మాట్లాడాలి. ఎంత మాట్లాడాలో అంత మట్టుకే, అంతే. ఎక్కువ మాట్లాడినావు అంటే అది నీకు ప్రయోజనం కాదని, అది నీ యొక్క సంభాషణ చెరిపివేస్తుందని, దైవ కృప నీకు లభించదని, కృపాసహితమైన నీ మాటలు ఉండాలని వాక్యం నుండి నేర్చుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. దేవుడు ఈ మాటలు దీవించును గాక, ఆమేన్. మనము చాలా నేర్చుకున్నాం. నాలుకలో, నాలుక దేవుడిచ్చిన చిన్న అవయవం, it's blessing. చాలా మందికి నా నోరు లేదు, మూగవారు ఎంతో మంది ఉన్నారు, వారు మాట్లాడలేరు. చాలా మంది మూగవారు చెవిటి వారుగా కూడా ఉంటారు, వారు వినలేరు, మాట్లాడలేరు. దేవుడు మనకు మంచి చక్కని అవయవాలు ఇచ్చినాడు. రెండు చెవులతో వింటున్నాము, రెండు కళ్ళతో చూస్తున్నాము, ఒక్క నోరుతో మాట్లాడుతున్నాము. ఎంత మితంగా ఉండాలి. జీవ మరణములు నీ నాలుక వశము. చిన్న అవయవమైన గొప్ప ప్రమాదాలు తీసుకొని వస్తుంది. అడవిలో తగులబెట్టాలంటే చిన్న నిప్పు చాలు, గొప్ప అడవిని తగులబెడుతుంది. కాబట్టి నీ నాలుక జీవదాయకంగా ఉండాలి, ఇతరులకు ఆరోగ్యదాయకంగా ఉండాలి, ఇతరులకు దీవెనకరంగా ఉండాలి అని నేర్చుకున్నావు. ఇతరులను విమర్శించడం కానీ, కొండెములు చెప్పడం కానీ, నీ నాలుకతో అబద్ధములు ఆడడం కానీ, ఇతరులను ముఖస్థుతి చేయడం కానీ, లేని వార్తలు పుట్టించడం కానీ, కత్తిపోటు వంటి మాటలుతో ఇతరులను గాయపరచడం కానీ, మరి ఇలాంటివేవి కూడా నీ నోటికి రాకుండా నీ నోటికి చిక్కం ఉంచుకోవాలని నీవు నేర్చుకున్నావు. విస్తారంగా మాట్లాడొద్దని నేర్చుకున్నావు. విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు కనుక పెక్కు మాటలు మాట్లాడితే నువ్వు బుద్ధి లేని వాడవైపోతావని కూడా వాక్యం నుండి నేర్చుకున్నాం. దేవునికి స్తోత్రం. అందరికి సంతోషమేనా? హల్లెలూయా. Thank you. చప్పట్లు ఎవరు కొట్టినారు మీరు? Joy Cherian కొట్టలే కదా, దేవుని కొట్టినారు. దేవుని ఇంకోసారి కొట్టండి అయితే. హల్లెలూయా. మరి ఎంతమంది అంటే ఇప్పుడు నేను ప్రార్థన చేస్తాను, ఎందుకంటే this a very important matter, it is very beneficial to our spiritual life. మరి నలభై రోజుల సిలువ ధ్యానాల్లో ముఖ్యంగా ఉపవాసం ఉన్నాం చాలామంది. దేవా మరి నా నోరు పవిత్రపరచు, నా నోటి ద్వారా ఇతరులకు ఆశీర్వాదం రావాలి, నా నోరు జీవపు ఊటగా మార్చు, నా నోటి ద్వారా ఇతరుల కీడు కానీ ఆ నాశనం కానీ రావద్దు, నన్ను ఒక్కసారి దీవించు, కనికరించు, నీ కృప నా మీద కుమ్మరించమని ఎంతమంది అయితే తీర్మానం చేసుకుంటారో ఒక్కసారి లేచి నిలబడాలని నేను కోరుతున్నాను. ఏం మీరు భయపడే అవసరం లేదు, ఎవరికి భయపడద్దు, దేవునికే భయపడాలి. నేనైతే లేచి నిలబడే ఉన్నాను. మా నాలుకను పవిత్రపరిచి పరిశుద్ధపరిచి అయినా చక్కని మాటలు మాట్లాడడానికి ఈ చిన్న అవయవాన్ని నీవిచ్చిన మాకు ఒక వరము, భాషా వరము, వాక్యము చెప్పే వరము, మాటలు పలికే వరము, ఈ వరాన్ని మేము చక్కగా వాడుకోవడానికి సహాయం దయచేయండి. అయినా మేము మాట్లాడుతున్నప్పుడు ఇతరుల కోపం చల్లారిపోవాలి, మేము మాట్లాడుతున్నప్పుడు ఇతరులకు జీవము రావాలి, మేము మాట్లాడుతున్నప్పుడు ఇతరుల మరి ఆశీర్వాదం పొందుకోవాలి, మేము మాట్లాడుతున్నప్పుడు జ్ఞాన వాక్కులు మా నోటి నుండి రావాలి, ఇతరులు జ్ఞానం పొందుకోవాలి. నాయన కృంగిన వారు లేవనెత్తబడాలి, పడిపోయిన వారు ఉద్ధరింపబడాలి, నాయనా నాయన చనిపోయిన వారు ఆత్మలో చచ్చిపోయిన వారు కూడా జీవం పొందుకోవాలి. అట్టి వాక్శక్తితో మమ్మల్ని నింపుమని, మా నోటి మాటలు ఇతరులు విమర్శించడానికి కానీ, కత్తిపోటు వంటి మాటలతో ఇతరులు గాయపరచడం కానీ, కొండెములు చెప్పడం కానీ, లేని వార్తలు పుట్టించడం కానీ, ఇతరుల కొంపలు కూల్చడం కానీ, అబద్ధములు చెప్పడం కానీ, చెడ్డ మాటలు పలకడం కానీ, వీటన్నిటి నేను ఇచ్చిన అధికారం గల నామములో యేసు నామములో బంధిస్తున్నాను. గొప్ప దేవ, నీ శక్తిని మాకు దయచేయండి, నీ కృపను కుమ్మరించండి నాయన. చక్కని ప్రవర్తన మాకు దయచేయండి, సాధువైనటి మృదువైనటి స్వభావం మాకు దయచేయండి, మమ్మల్ని దీవించి పంపండి. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని సమృద్ధిగా దీవించును గాక.
ఇంతవరకు మీరు సిస్టర్ Joy Cherian గారి సందేశం విని ఆశీర్వదింపబడ్డారని నేను నమ్ముచుంటున్నాను. మీ స్పందన మాకు తెలియజేయండి. మరియు మీ ప్రార్థన అవసరతలు మా ఆత్మీయ పుస్తకములు పొందుకొనుటకు మాకు ఫోన్ ద్వారా కానీ, లేక ఉత్తరం ద్వారా కానీ, మరి ఈమెయిల్ ద్వారా కానీ మాకు తెలియజేయాలని మేము మీకు మనవి చేస్తున్నాము. మా address Sister Joy Cherian, United Peoples Fellowship, house number one dash nine dash fifty two by E by three, Ramnagar, Hyderabad five lakhs twenty. Phone number zero four zero two seven six two four zero three zero. మరి ఒకసారి zero four zero two seven six two four zero three zero.